Hi hello, welcome back to our channel. నేను మీ melaxmisrinivas. ఏంటంటే లేడీస్కి ఉండాల్సిన వీక్నెస్ ఉండే వీక్నెస్ ఏంటంటే, మన లేడీస్ ఏంటంటే ముఖ్యంగా ఎక్కడ గౌరవం ఉంటుందో అక్కడ ఎక్కువ ఇష్టపడతారు అనమాట. అందుకోసం మీరు ఓనర్స్ అందరూ కూడా మన కస్టమర్లు వచ్చినా, నేర్చుకోవడానికి ఎవరైనా వచ్చినా, మన వర్కర్స్ లాగా వచ్చినప్పుడు ఎవరినైనా లేడీస్కి ముందు గౌరవిస్తే, వాళ్ళకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ వాళ్ళకి ఇస్తే ఇంకా వాళ్ళు మనకు ఇంకా చెప్పడానికి వీల్లేనంత విశ్వాసంగా ఉంటారు అనమాట. మన ముందేంటి మన మన మైండ్ సెట్ ఏంది, మనకి ఎక్కడ గౌరవం దక్కిద్దో అక్కడ అక్కడికి వెళ్ళిపోవడానికి ఇష్టపడుతున్నమాట. బిందు ఎలా ఉంది మన మన దగ్గర వచ్చిన తర్వాత నీ ఫీలింగ్ ఎలా ఉంది?
చాలా బాగుందక్క. నేను ఇక నేను నా వర్క్ చేసిన వర్కులన్నీ నేను ఇక్కడికే ఇవ్వాలి అనుకుంటున్నాను. ఎందుకంటే స్టిచ్చింగ్ బాగుంది, కస్టమర్ హ్యాపీ. కస్టమర్ హ్యాపీ అయితే మనకి ఇక నాకు వర్క్కి కూడా ప్రాబ్లం ఏమి ఉండదు అనిపిస్తుంది. అందుకనే నేను ఇక్కడే ఇస్తాను. నేను కూడా నేర్చుకుంటాను ఇక్కడే మీ దగ్గరే నేర్చుకుంటాను.
తనకి తనకి ఏంటంటే ఆల్రెడీ ఎంబ్రాయిడరీ మిషన్ ఉందన్నమాట. స్టిచ్చింగ్ చేసి అవి వేరే చోట కుట్టిస్తే కుదరట్లేదు. మన దగ్గర స్టిచ్చింగ్ చేసిన తర్వాత కస్టమర్ హ్యాపీ ఫీల్ అయ్యారంట.
అసలు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను నేనైతే. చాలా అసలు వాళ్ళు సరిగ్గా కుట్టక వాళ్ళకి నేను సమాధానం, కలకత్తా వాళ్ళే సరిగ్గా కుట్టలేదు నాకు అసలు.
అట్లా అనమాట. మనకి ఎందుకంటే మనకి లేడీస్ అని కాదని కాదని మళ్ళీ మనం తక్కువ అంచనా అసలు ఎప్పుడు వేసుకోవద్దు. టాలెంట్ ఎవరిలో ఉన్నా కూడా మనం అప్రిషియేట్ చేయాలన్నమాట. వీళ్ళందరూ కూడా మోస్ట్ టాలెంటెడ్. తను ఉందంటే డ్రెస్ని ప్రింట్ తీసినట్టు తీసిద్ది అనమాట. డ్రెస్ ఎలా ఉందో అలా కుట్టే సామర్థ్యం తనకు ఉంది. ఇక్కడ జాయిన్ నువ్వు చాలా దగ్గర చేసావు కదా, ఇక్కడ జాయిన్ అయిన తర్వాత నీ ఫీలింగ్ ఎలా ఉందంటే,
చాలా హ్యాపీగా ఉంది.
అంటే రిసీవింగ్ కానీ, మేము ఉండే విధానం కానీ, మా స్టాఫ్ ఉండే విధానం కానీ ఎలా ఉంది?
రిసీవింగ్ చాలా బావుంది. చాలా బావుంది. చాలా ఒక we are the family అనిపిస్తుంది అందరూ.
మనకి మన పనిని చేసేటప్పుడు వర్కర్స్ అయినా పార్ట్నర్స్ అయినా అది ప్రేమతో చేయాలి తప్ప భయంతో భయంతో మీతో చేస్తున్నారు అంటే ఆ సంస్థ ఎక్కువ రోజులు నిలబడదు అనమాట. భయం కన్నా మీరు ప్రేమతో చేయగలిగితే, మీ వర్కర్స్ మీ మీద ప్రేమతో ఇవ్వాలి ఇది ఇవ్వాలని భయం లేకుండా, ఇవాళ ఇది ఇవ్వకపోతే అక్క బాధపడిద్దనే ప్రేమతో చేయగలిగే సిచ్యువేషన్లో మీరు వర్కర్స్ని తీసుకొస్తే ఇంకా చాలా అనమాట. మీ సంస్థకి ఎదురు తిరగ ఎదురు ఎదురు చూడకుండా నడవగలిగింది. సుజన ఎలా ఉంది ఇక్కడికి వచ్చిన తర్వాత?
చాలా బాగుంది. నేను అసలు వచ్చే ముందు ఇలా ఎప్పుడు ఇలా ఉంటుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎందుకంటే
నాకు ఇంత మంచి రిసీవింగ్ కానీ, రెస్పెక్ట్ అయినా, రిసీవింగ్ అయినా, ఏదైనా చాలా బాగుంది. ఇక్కడ ఉన్నట్టు వేరే చోట ఉంటుందని కూడా నేను అనుకోవట్లేదు.
నేను ఏంది అంటే ఏదైనా కట్ చేసేటప్పుడు క్లియర్గా అలా చూపిస్తూ కట్ చేస్తాను అనమాట. ఏదైనా డిఫికల్ట్ కానీ ఏదైనా ఉంటే, ఎందుకంటే ప్రతిదీ వాళ్ళకి తెలియాలి. కొన్ని క్లాత్లు వేరియేషన్స్ ఉంటాయి, కొన్ని model ని బట్టి చేంజ్ అవుతూ ఉంటాయి, రెండు వైపుల నుంచి ఈక్వల్ చూసుకోవాలి. అవన్నీ టిప్స్ చెప్తూ కట్ చేస్తాను అనమాట. నేర్చుకోవడానికి వచ్చిన వాళ్ళ కోసమే నేను రోజు టూ అవర్స్ వరకు స్పెండ్ చేసి అన్ని డిఫికల్ట్ కామన్ ఉన్నాయి చెప్పను. ఏదైనా డిఫికల్ట్ ఉన్నప్పుడు మాత్రం ఇలా ఇది ఇలా తేడా ఉంటుంది, మీరు అబ్జర్వేషన్ చేసుకొని తీసుకోవాలి. పన్నాలో తేడా ఉన్నది, ఏదైనా తేడా క్లాత్లో తేడా ఉన్నా చెప్తాను అనమాట. ఈ క్లాత్కి ఇలా సాగిపోతుంది, కుట్టేటప్పుడు ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కట్ చేసేటప్పుడు ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని అన్నీ చెప్తాను అనమాట. ఎందుకంటే కొన్ని తిరగలు మనల్ని అర్థం రావు.
అలాంటప్పుడు వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే మన దగ్గర నేర్చుకోవడానికి వచ్చేది వాళ్ళకి ఎంతో కొంత ఎక్స్పీరియన్స్ వస్తుంది అనేసి. ఏదైనా ప్రాబ్లం ప్రాబ్లమ్స్ అన్నీ మన దగ్గర నేర్చుకుంటే వాళ్ళు పోయి బయట పెట్టుకుంటే కూడా హ్యాపీగా మనకి వాళ్ళకి ఆల్రెడీ మన దగ్గర అన్నీ చూస్తారు కాబట్టి హ్యాపీగా రన్ చేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే వ్యాపారంలో ఎక్స్పీరియన్స్ అదన్నీ అనేది కొన్ని కోట్లు ఇచ్చిన రాని ఒక ఇదనమాట. అందుకోసం నేను ఇప్పుడు చూడండి కొలత అక్కడ పెట్టారు కదా, కొంచెం రాంగ్ తీసుకున్నారు. చూ అయినా కూడా నేను సరి చేసి పెట్టాను అనమాట. ఈ ఆమ్ రౌండ్ ఇలా ఉంటుంది చిన్నపిల్లలకి అనేసి. అలాంటి టిప్స్ అన్నీ, ఎందుకంటే కొంతమంది ఫోన్లో మెజర్మెంట్స్ పంపిస్తారు. మెజర్మెంట్ వాళ్ళు ఎలా తీసుకొని పంపించినా కూడా మనం సరి చేసి పెట్టాలి. ఆమ్ రౌండ్ని, చెస్ట్ని, నడుముని బట్టి మనకు అర్థమైపోవాలి. అట్లా అన్నీ కూడా వివరణ చెప్పుకుంటూ మనం model వచ్చినప్పుడు model ని బట్టి డీప్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి. ఎందుకంటే ఒక్కొక్క model ఒక్కొక్క డీప్లో చేంజెస్ వస్తూ ఉంటాయి. మనం వాళ్ళు కొలత బ్లౌజ్ ఇచ్చింది రౌండ్ నెట్ వేస్తారు, మనం మాత్రం ఆ model వల్ల కొంచెం చేంజ్ వస్తుంది. అలా వచ్చినప్పుడు ఎలా చేసుకోవాలి, ముందు కస్టమర్తో చెప్పాలి, అన్ని విషయాలు అనమాట. ఎక్స్పీరియన్స్, ఎందుకంటే నేను దాదాపు నైంటీ ఫైవ్ నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నా కాబట్టి నాకు టోటల్గా ఎక్స్పీరియన్స్ ఉంది. మన మనం ఉన్న ఎక్స్పీరియన్స్ని మన పిల్లలు చెప్తే, ఎందుకంటే వాళ్ళు మన అమ్మలాగా భావించారు అది ఇంత దూరం వచ్చి నేర్చుకునేది. మన పిల్లలకి మనం చెప్తే మన పిల్లలకైతే ఎలా చెప్తామో నడవాలని, వీళ్ళు కూడా బిజినెస్లో నడవాలనేసి నేను అన్ని విషయాలు చెప్తాను అనమాట, ఏది దాచుకోకుండా. ఎందుకంటే మనం ఉండేదే శాశ్వతం కాదు, మనం వర్క్ని దాచుకుంటే నిజమైన గురువు ఎప్పుడు వర్క్ని టిప్స్ని దాచుకోకూడదు అనమాట. అందుకోసమే వాళ్ళు నాకు తెలిసిన ప్రతిదీ వాళ్ళు అడగారు, పాపం వాళ్ళకి తెలియదు, అడగాలని కూడా వాళ్ళకి తెలియదు, కానీ నాకు తెలిసిన ప్రతి విషయాన్ని నేను చెప్తూనే ఉంటాను అనమాట. ఓకేనండి, నేనైతే అందరు స్టూడెంట్స్కి ఆఫ్లైన్లో కానీ ఆన్లైన్లో కానీ మంచి చేస్తున్నాను, మంచిగా మంచిగా హెల్ప్ చేస్తున్నాను, మంచి టిప్స్ చెప్తున్నానే అనుకుంటున్నాను. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Bye friends.